మార్నింగ్ 11:15 అవుతుంది. ఆలీ అయితే వచ్చి నన్ను లేపేశాడు, లేచి రెడీ అవ్వమని, బయటికి వెళ్దామని. నేను లేచేసరికి మా ముమ్ముగాడైతే వచ్చేసి బెడ్ దగ్గర వెయిట్ చేస్తుంది. దానికి ఇలా మసాజ్ చేస్తే చాలా ఇష్టం. ఒక 5 మినిట్స్ అలా దానికి ఇలా మసాజ్ చేసేసి నేను ఫ్రెష్ అవుదామనేసి బెడ్ మీద నుంచి అయితే లేచాను. నెక్స్ట్ కబోర్డ్ నుంచి ఇండియా నుంచి తీసుకొచ్చిన ఒక శారీ అయితే తీసేసుకున్నాను కట్టుకోవడానికి. దానికి జ్యువెలరీ, బ్యాంగిల్స్ అన్నీ సెట్ చేసేసుకున్నాను. ఈలోపు మా ఆయన నా కోసం పాస్తా రెడీ చేసి తీసుకొచ్చేసాడు వేడివేడిగా. అసలు టేస్ట్ అదిరిపోయింది, చాలా అంటే చాలా బాగా చేశాడు నాకన్నా. సో తినేసి అయితే నేను రెడీ అయిపోయాను.
Hi hello everyone, welcome back to Priya vibes. So అందరూ ఎలా ఉన్నారు? నా Birthday కి విష్ చేసిన వాళ్ళందరికీ చాలా అంటే చాలా thanks అండి. సో నేను నా Birthday ని ఎలా సెలబ్రేట్ చేసుకున్నాను, ఎక్కడికి వెళ్ళాను అనేది వ్లాగ్ అయితే చేసేద్దాం అనుకుంటున్నాను. ఫస్ట్ అయితే మార్నింగ్ లేచి రెడీ అయ్యేసరికి టైం 2:30 అయ్యింది. సో నైట్ లేట్ అయ్యేసరికి, లేచేసరికి లేట్ అయింది కాబట్టి రెడీ అవ్వడానికి కూడా లేట్ అయింది, అది నా తప్పు కాదు. సో 2:30 అవుతుంది, టెంపుల్కి వెళ్దాం అనేసి స్టార్ట్ అయిపోయాము. నేను ఇయర్లీ వన్స్ అయితే టెంపుల్కి వెళ్తానండి, ఎందుకంటే నన్ను పుట్టించిన దేవుడికి వెళ్ళి thanks చెప్పేసి వస్తాను. సో నా Birthday రోజు కంపల్సరీ ఎక్కడున్నా నేను టెంపుల్కి అయితే వెళ్ళేసి వస్తాను. సో 2:30 అవుతుంది, స్టార్ట్ అయిపోయాము. మా దగ్గర నుంచి ఒక 1 అవర్ చూపిస్తుంది. ఇక్కడ ట్రాఫిక్ కూడా ఫుల్గా ఉంటుందండి. సో కిలోమీటర్స్ 20 కిలోమీటర్స్ కానీ 1 అవర్ చూపిస్తుంది. ఇంకా స్టార్ట్ అయిపోయాము. 18 కిలోమీటర్స్, ఆల్రెడీ 2 కిలోమీటర్స్ వచ్చేసినాం, 18 కిలోమీటర్స్ ఉంది. సో 40 మినిట్స్ అయితే చూపిస్తుంది. ఎండ కూడా మామూలుగా లేదు అసలు, దంచేస్తుంది బయట ఎండ. నైట్ ఎంత చలి అయితే ఉందో మార్నింగ్ టైంలో ఎండ కూడా అంత గట్టిగానే ఉంటుంది ఇక్కడ. ఎక్కడికి పోయినా ఈ ట్రాఫిక్ కష్టాలు అయితే తగ్గేటట్లేదు. చూసారా ఎంత ట్రాఫిక్ ఉందో దుబాయ్లో కూడా. ఏ ఫ్లైట్ వెళ్తుంది.
టెంపుల్కి వెళ్తున్న రూట్లో రోడ్డు పక్కనే చాలా పెద్ద షిప్ అయితే కనిపించింది. అది ఒకటే కాదు, ముందుకు వెళ్తుంటే రోడ్ పక్కన ఇలా చాలా షిప్స్ అయితే ఉన్నాయి. అవి ఏంటిదో అర్థం కాలేదు. మేబీ మేమైతే షిప్ యార్డ్ అలా అనుకున్నాము.
దీన్ని చూస్తుంటే నాకు హైదరాబాద్ గుర్తుకొస్తుంది కదా నాన్న?
ప్యూర్ హైదరాబాద్ దుబాయ్లో
దగ్గర
Stay to the left to Al Fahidi Street.
Abids అటు సైడ్ ఉంటుంది చూడు, సేమ్ అలానే ఉంది అబిడ్స్.
హ్యాబిట్స్. నిజంగా హ్యాబిట్స్ అని అది
నిజంగా నాకు అబిడ్స్ ఫీలే వస్తుంది చూస్తే. ఏ తనిష్క్ మనదే మలాబార్, గోల్డ్ మలాబార్.
అక్కడ కూడా ఉంటాయి హ్యాబిట్స్.
బా, నాకు ఇప్పుడు ఇండియాలో ఉన్న ఫీల్ వస్తుంది.
అయ్యా కదా, నాకు కూడా ఏదో బై మిస్టేక్ ఏమైనా టైం ట్రావెల్ చేసి హైదరాబాద్ ఏమి వెళ్ళిపోలేగా మనం.
చెయ్యి అది చెయ్యకే.
ఏమో
మా ఆయన ఓవర్ ఎగ్జైట్ అవుతున్నాడు, ఎంతైనా హైదరాబాదీ కదా అవన్నీ చూసి.
హైదరాబాద్కి వచ్చిన ఫీల్ వచ్చేస్తుంది. ఇక్కడ జాబ్ వస్తే బాగుండేది, హైదరాబాద్లోనే ఉంటుండే.
ఏ జోయాలుక్కాస్,
ఇది ప్యూర్ హైదరాబాద్ నాను.
పంజాగుట్ట జోయాలుక్కాస్.
ఆర్ని అమీర్పేటలో ఉన్నట్టున్నాయి ఏంటో ఈ బిల్డింగ్లో
అమ్మా, చాలా రోజుల తర్వాత
దూరంగా ఉన్నారు.
Fahidi Street.
నా Birthday రోజు హైదరాబాద్లో ఉన్న ఫీల్ వస్తుంది నాకు ఈ గల్లీలు చూస్తుంటే. ఇట్లా అనుకున్నామో లేదో మళ్ళీ స్టార్ట్ అయిపోయింది.
అంతేలే, కొన్ని ప్లేస్లు
Turn right.
ఇదైతే నాకు కోటిలా అనిపిస్తుంది. ఇది ఏంటిదంటో ఫైనల్గా డెస్టినేషన్కి అయితే వచ్చేసాము. కానీ ఇక్కడ పార్కింగ్ కష్టాలు అయితే మామూలుగా ఉండవు కదా. పార్కింగ్ దొరకక ఇంకా కార్లోనే కూర్చొని చూస్తున్నాము. పార్కింగ్ దొరికితే కార్ పెట్టేసి టెంపుల్కి అయితే వెళ్ళామనేసి. సో చూడాలి.
ఇప్పట్లో అయితే ఎవరు తీసేటట్టు కనిపించట్లేదు. ఇక్కడ ఏంటో పెయిడ్ పార్కింగ్ ఉంటే పార్కింగ్ కొనుక్కున్నా సరే పెట్టుకోవడానికి మాత్రం ప్లేస్ ఉండదు. పోనీ అలా అని ఎక్కడ పడితే అక్కడ పెడదామా అంటే ఫైన్ వేసి పడేస్తారు. సో అందుకనే చూసి పెట్టుకోవాలి. చూస్తున్నాం, ఎక్కడ అయితే ఖాళీ అయితే కనిపించట్లేదు. పార్కింగ్ పార్కింగ్ అయ్యా, పార్కింగ్ పార్కింగ్
పార్కింగ్ గోలా ఏంటి ఊరికే? ఎప్పుడు పార్కింగ్?
హైదరాబాద్ అనుకున్నావా నాన్న, ఎక్కడ పడితే అక్కడ తూర్పు చేసి పెట్టేయడానికి?
మా ఆయనకి ఫ్రస్ట్రేషన్ వచ్చేస్తుంది. ఆల్రెడీ తిరిగిన గల్లీలే 4-5 టైమ్స్ తిరిగినాం ఆ ఏరియాలోని పార్కింగ్ కోసం.
నీకు అర్థమవుతుందా? నా బర్త్డేలోని హాఫ్ డే మొత్తం పార్కింగ్ ఎతికేసరికి అయిపోయింది.
ఇదే అనుకుంటా.
నైట్ ఏమో అట్లా, మార్నింగ్ ఏమో ఇట్లా. How ray how parking?
ఇక్కడికి వచ్చి వీళ్ళని అడిగితే అసలు ఈ ఏరియాలో పార్కింగ్ దొరకదు అని చెప్పారు. మాకైతే అసలు ఏం అర్థం కాలేదు.
ఇక్కడే ఇదే అంటే
ప్రైవేట్ పార్కింగ్ కూడా దొరకలేదు. 1 అవర్కి 20 దరం అడుగుతున్నాడు ఇక్కడ పెట్టడానికి.
సర్లే అలా అయినా తీసుకుందాం పార్కింగ్ అనుకుంటే ఆ పార్కింగ్ కూడా లేదని చెప్పాడు వాడు. ఆలీ కార్ దిగి వెళ్ళి పార్కింగ్ కోసం అడుగుతున్నాడు. నేనైతే అప్పటికి నా ఎనర్జీ లెవెల్స్ తగ్గిపోయి తిరిగి తిరిగి. ఫైనల్గా 1 అవర్ తర్వాత మా అదృష్టం బాగుండి ఆ ఏరియాలో ఒక అతను అయితే కార్ తీసాడు. సో అక్కడ మళ్ళీ పే చేసి పార్కింగ్ అయితే తీసుకున్నాం. కార్ అక్కడ పార్క్ చేసేసి టెంపుల్కి అయితే స్టార్ట్ అయిపోయాము. ఇక్కడ నుంచి ఒక 1 కిలోమీటర్ చూపిస్తుంది కార్ పార్క్ చేసిన దగ్గర నుండి. ఫైనల్గా టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక్కడ రైట్ సైడ్లో టెంపుల్, లెఫ్ట్ సైడ్లో మసీద్ ఉంది. కృష్ణ టెంపుల్, బుర్దుబాయ్.
లోపలికైతే వెళ్ళి దర్శనం చేసేసుకున్నాం. చేసేసుకొని బయటకి ఎగ్జిట్ అవుతున్న ఆ టైంలో అక్కడ ప్రసాదం అయితే ఇచ్చారు. ఇది నువ్వుల ప్రసాదం, మా ఇంట్లో నాగుల చవితికి చేస్తారు. సో బయట ఇక్కడ మనకి దేవుళ్ళ ఫోటో ఫ్రేమ్స్ అయితే కనిపిస్తాయి. చాలామంది అక్కడ కూడా వచ్చి దండం పెట్టుకుంటారు. ఇంకా ఇక్కడ కూర్చోడానికి చైర్స్ కూడా ఉన్నాయి. నేనైతే అక్కడే చైర్లో కూర్చొని ప్రసాదం తింటున్నాను. మా ఆయన ఆల్రెడీ తినేసి కూర్చున్నాడు. ఇక్కడ నా మైక్ ఆగిపోయింది, ఆ విషయం తెలియకుండా నేను లొడలొడ మాట్లాడుతూనే ఉన్నాను. సో మళ్ళీ వాయిస్ ఓవర్ అయితే ఇచ్చేసాను. లిప్ సింక్ కాలేదేంటి అనేసి మాత్రం అనుకోకండి, ఎందుకంటే ఆ టైంలో ఏం మాట్లాడానో నాకు గుర్తులేదు అసలు. దర్శనం అయ్యాక బయటకైతే వచ్చేసాము. వచ్చి స్టార్ట్ అవుదాం అనే టైంకి బయట అయితే ఫుల్గా ట్రాఫిక్ జామ్ అయిపోయింది. కానీ ఆ ఏరియాని చూస్తే మాత్రం రియల్లీ చెప్తున్నా, నాకైతే హైదరాబాద్ ఫీలే వచ్చింది. ఇదంతా ఓల్డ్ దుబాయ్ అంట. సో అందుకని మన హైదరాబాద్లానే ఉంది చూడ్డానికి. ఇక్కడ ఫ్యాబ్రిక్ సెంటర్స్, టెక్స్టైల్స్, ఇంకా షాపింగ్వి లైక్ మనకి అబిడ్స్, కోటి, జనరల్ బజార్ ఎలా ఉంటుందో సేమ్ అలానే ఉన్నాయి. మేబీ ప్రైస్ కూడా తక్కువ ఉండొచ్చు, కానీ మేమైతే ట్రై చేయలేదు, ఎందుకంటే అప్పటికే చాలా అలసిపోయాం కాబట్టి ఏం ట్రై చేయలేదు. సో నెక్స్ట్ టైం చూద్దాంలే అనేసి స్టార్ట్ అయిపోయాము. ట్రాఫిక్ మాత్రం స్ట్రక్ అయిపోయి ఉంది. ఫైనల్గా మెయిన్ రోడ్కి అయితే వచ్చేసాము. ఇంటికి అయితే స్టార్ట్ అయిపోయాము. ఇంటికి వచ్చి నేనైతే కొంచెం సేపు రెస్ట్ తీసుకున్నాను. కాంబీ ఫ్లేమ్ వేసుకొని చాలా హెడేక్ వచ్చేసింది. సో నేను రెస్ట్ తీసుకొని వచ్చేసరికి మా ఆయన అయితే బయటకు వెళ్ళి చికెన్ తేవడం, ఫిష్ తేవడం కూడా అయిపోయింది. చికెన్ ఆల్రెడీ స్టార్ట్ చేసాడు కూడా ప్రిపరేషన్. సో పాపం ఒక్కడే చేస్తున్నాడు కదా అనేసి నేను కూడా వచ్చి హెల్ప్ చేద్దామని వచ్చేసాను. అసలు యాక్చువల్లీ ఈరోజు నా Birthday అని నన్ను కిచెన్లోకి రావద్దని చెప్పాడు, కానీ అప్పటికి వచ్చేసరికి లేట్ అయింది కాబట్టి కుకింగ్ లేట్ అయిపోద్ది, మళ్ళీ ఫ్రెండ్స్ అందరూ వచ్చేస్తారు అనేసి నేను కూడా హెల్ప్ చేద్దాం అనేసి అయితే వచ్చేసాను. నేను వచ్చేసరికి ఫిష్ తీసుకొని వచ్చాడు నా కోసమని, ఎందుకంటే నైట్ అక్కడ తిన్నది నాకు అసలు నచ్చలేదు ఫిష్ ఫింగర్స్. యాక్చువల్లీ నాకు అలా ఉంటే నచ్చదు, మంచిగా గట్టిగా మసాలా పెట్టి ఆయిల్లో ఫ్రై చేస్తేనే తినాలనిపిస్తుంది ఫిష్. మా అమ్మ ఇంటి దగ్గర ఉన్నప్పుడు చేసేది నా కోసం, మాకు అక్కడ ఫ్రెష్గా దొరుకుతాయి.
సో ఫైనల్గా మ్యారినేట్ అయితే చేసేసాను. నేను ఇది మ్యారినేట్ చేసేలోపు మా ఆయన అయితే చికెన్ కర్రీ చేసేసాడు ఆల్రెడీ. సో నెక్స్ట్ మా ఆయనది అయిపోయిన వెంటనే నేనైతే ఫిష్ ఫ్రై స్టార్ట్ చేసేసాను. అలీకి నాకు ఫిష్ కర్రీ కన్నా ఎక్కువ ఫిష్ ఫ్రైయే తింటాము ఇద్దరం కూడా. సో అందుకని తీసుకొచ్చినవన్నీ కూడా ఫ్రై చేసేసాను. అసలు 3 మంత్స్ అవుతుంది ఇక్కడికి వచ్చినప్పటి నుంచి ఫిష్ తినలేదు నేను. ఈరోజు ఒక పట్టు పడదామనేసి సో ఫైనల్గా ఫిష్ ఫ్రై కూడా అయిపోయింది, కుకింగ్ అంతా అయిపోయింది. అలీ నా కోసం ప్లేట్లో వేసి తీసుకొచ్చేసాడు. మా ఫ్రెండ్స్ రాకముందు తినేసి రెస్ట్ తీసుకుందాం అనేసి, మళ్ళీ వాళ్ళు వస్తే లేట్ అవుతుంది అనేసి మూవీ ఒకటైతే స్టార్ట్ చేసేసి నేను తినడం కూడా స్టార్ట్ చేసేసాను. సో నా Birthday అయితే ఇలా అయ్యిందండి ఫైనల్లీ. మీ అందరికీ ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. సో లైక్ చేసేయండి, షేర్ చేసేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. వన్స్ అగైన్ అందరికీ thanks అండి నా Birthdayకి విష్ చేసిన వాళ్ళందరికీ.